ఈరోజు లివర్ ఫ్రై చేసుకుందాం. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా సింపుల్ ప్రాసెస్. ఎలా చేయాలో చూపిస్తారండి.
చేసావులే, నేను చేస్తా చూడండి నా స్టైల్లో. తగినంత ఆయిల్, కడిగి పెట్టిన లివర్ కాగిన నూనెలో ఈ లివర్ అంతా వేయాలి. ఇందులో వాటర్ అంతా ఇంకిపోవాలి.
మూత పెట్టద్దు ఆంటీ?
అవసరం లేదు. మూత పెడితే ఏమైందంటే ఆ నీరంతా వచ్చేసి మెత్తగా అయిపోద్ది. ఇవి అసలే మెత్తగా ఉంటాయి. నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆయిల్ బయటకు వచ్చింది. నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ వేయాలి. పసుపు కొంచెం, తగినంత సాల్టు, తర్వాత కారం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు 2 మొత్తం వేసి ఇలా కలతిప్పేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
నేనే కదా ఆంటీ నేర్పించాను.
అవునమ్మా, నువ్వే, నువ్వు చేసింది నేను చేసింది తిని కరెక్టే.
నేనే ఇలా చేయండి ఆంటీ అని చెప్పాను మీకు.
మరి నువ్వు మరి కొంచెం పెద్ద వయసు అమ్మాయివి కదా, నేనంటే చిన్న అమ్మాయిని కదా. ముందుగా అల్లం పేస్ట్ వేసామనుకోండి మాడిపోద్ది, అందుకనే కొంచెం మధ్యలో వేసా, సగం పచ్చి ఉండంగా. ఒక అర స్పూను ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, ఫైనల్గా కొత్తిమీరతో ఫినిష్ చేయాలి. స్టవ్ కట్టేసేసి ఒక మసాలా పొడి వేసాను కదా, అదంతా ఫ్లేవర్ అంతా పడుతుంది మంచిగా. మూత పెడతాను 5 నిమిషాలు. రెడీ రెడీ. చూడు ధరణి, టేస్ట్ చూసి చెప్పు.
ఓకే, ఉల్లిపాయ గ్రేవీతో చాలా కలర్ఫుల్గా ఉంది. చాలా బాగుందండి, చాలా బాగుంది రెసిపీ, మాత్రం ట్రై చేయండి.
ఓ ఎస్.